మేడం ఈ స్కూల్స్ మరిచరు ఫిజికల్గా కొన్ని కొన్ని స్కూల్స్ దూరం అవ్వడం కొన్ని కొన్ని స్కూల్స్ దగ్గర అవ్వడం రకరకాల డిస్టర్బెన్సీలు చాలా వచ్చాయి మేడం అయితే ఇది కాకుండా అసలు బేసిక్గా ఎందుకు ఇటువంటి రేషనలైజేషన్ అన్న పాయింట్ డిస్కషన్ వచ్చినప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనే మనకు తెలుసు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో సాల్ఫరైజేషన్ అంటే బీజేపీ వాళ్ళు కాషాయంగా ద సిలబస్ అంతా మార్చేసి దానిలో చాలా వరకు సిలబస్ క్వాలిటీ వైస్ కూడా మార్చేసి రకరకాల పార్టీలు తీసేసి కొన్ని కొన్ని కల్పించి చేశారు కానీ వైల్డ్ లైస్ తెలివి కరెక్ట్ కాదు నన్ను అధ్యక్ష కాంట్రోవర్సి క్రియేట్ చేస్తున్నారు నన్ను ఐ గౌరవ సభ్యు అనేది కరెక్ట్ కాదండి మనం నేను ఏమనుకోపోతే చెప్తున్నా చెప్తున్నాను కరిక్లంలో రాజకీయాలు తీసుకురాదండి కరికులంలో రాజకీయాలు తీసుకురాదు ఎక్కడ తీసుకొచ్చారండి సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది కరికులం ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగిందని అడుగుతున్నా బిజెపి అని కానీ కానీ ఆర్ఎస్ఎస్ అని కాని నా ఉద్దేశం ఏంటంటే సిలబస్ మార్చి ఫైవ్ చిన్నప్పటి నుంచే చిన్నప్పటి నుంచే వాళ్ళ మైనలైజేషన్ అంటే ఏంటంటే మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ నాకు అర్థం అవట్లేదు అందుకే అడుగుతున్నాడు కొత్త పెట్టారు చాలా వరకు ఎక్కడ కూడా తీసుకొచ్చారు సార్ హిందూ గాడ్ అని హిందూ మతాలని పెట్టారు సార్ దాంట్లో నేను అధ్యక్ష నేను సభ్యులు ఒక్క నిమిషం కరెక్ట్ కాదు అధ్యక్ష రాష్ట్రాన్ని హౌస్ ని తప్పుదారు పట్టిస్తున్నారు అధ్యక్ష ఒక మాట చెప్తున్నా కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు ఒక్క అండి ఒక్క అండి మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో మీరు మొన్న లేరు హౌస్ నుంచి మీరు మళ్ళీ అవుట్ అయ్యారు మొన్న మీరు డిక్షనరీలో మీరు మీ మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదవరు సార్ ఒక్క నిమిషం సార్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ ప్లీజ్ అండర్స్టాండ్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ సార్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు ఇస్లాం అయి ఉండొచ్చు క్రిస్టియన్ అయి ఉండొచ్చు హిందూ అయి ఉండొచ్చు అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష మేము ఎక్కడ తీసేదే సో దయచేసి నోనో అధ్యక్ష అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప ఒక్క అధ్యక్ష ఇన్ వాట్ వే రిలేటెడ్ వాట్లండ్ సార్ మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవనెత్తదండి ఆధారాలుంటే మీరు బయట పెట్టండి ఆధారాలు ఉంటే బయట పెట్టండి సాఫర్నైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన పాఠశ నౌనా మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కానీ మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడు అన్న పదం నేను ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ కనీసం సార్ దేవుడు అన్న పదానికి నేను తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వాకౌట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు వర్కౌట్ చేశారు స్వామి నో నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ మీద తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నాక సిద్ధంగా లేమండి మేము కూర్చోడానికి సిద్ధంగా దట్ స్టేట్మెంట్ ఐ విల్ సాఫ్రనైజేషన్ జరగట్లేదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా రెడీ టు డిబేట్ చెప్పండి సార్ చేసి యాజ్ డెనోనిసిడ్ బై ది బీజేపీ గవర్నమెంట్ అట్ ది సెంటర్ ఆర్ యూ విల్లింగ్ టు యాక్సెప్ట్ ఇట్ సార్ ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఎన్ఈపి సార్ ఎడ్యుకేషన్ ఫస్ట్ ఇస్ అ కంకరెంట్ సబ్జెక్ట్ ఫస్ట్ అది తెలుసుకోవాలి మనం ఇట్ ఈస్ ఒక నిమిషం పూర్చండి ఇట్ ఇస్ అ కంకరెంట్ సబ్జెక్ట్ ఇట్ ఈస్ అడ్వైజరీ ఇన్ నేచర్ వీ విల్ చూస్ బేస్డ్ ఆన్ లోకల్ కండిషన్స్ ఐ హైట్ టు చూస్ గవర్నమెంట్ హైస్ రైట్ టు చూస్ లోకల్ కండిషన్స్ బట్టి మేము వెళ్తాం తప్ప మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము రుద్దాలంటే మేము చేయం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలు ఏంటి సంఘాలతో మాట్లాడాలి ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల సేపు ప్రతినిధులందరూ కూర్చొని మాడుకున్నాం అదే చెప్తున్నా మీరు మీరు అందిన నో నో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది సాఫరనైజేషన్ అన్న పదం మీరు వాడారు అది నేను ఒప్పుకోవట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో మేము ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో లెటర్స్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ టు డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకు బయటికి వెళ్ళారు ఆ రోజు తీయండి పుస్తకాలు అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది ఒక నిమిషం అధ్యక్ష క్వశ్చన్ ఏంటి అధ్యక్ష వాట్ ఇస్ ద క్వశ్చన్ రేషనైజేషన్ ఆఫ్ స్కూల్స్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్నా అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు కరికులం గురించి ఎక్కడున్న అద్దక్ష ఈ ప్రశ్నలో నంబర్ వన్ నంబర్ టూ సాఫర్ నైజ్ కరికులం అని ఎట్లా అంటారో అద్దె గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడున్నాయి అధ్యక్షత ఆయన టూ ఈస్ నాట్ ఏమో సిగ్నేటరీ ఆఫ్ దిస్ ఆయన అంటారు కూర్చోండి కూర్చోండి మందు లేదా సార్ అది మాట్లాడటం గురించి కాదు ఆ మీరు ఆయన అనేది మీరు మా సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష అధికారి ఉప ప్రశ్నకి సంబంధం అనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 మేము కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వర్క్ సబ్జెక్ట్ వర్క్ కన్ఫైన్ అవుతే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే అదే ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ అనే పదమైన వాడారు ఎక్కడ చేశామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లం సార్ చెప్పండి సార్ కూర్చోండి చెప్పండి అరే డిస్కషన్ పెడితే పారిపోయారు ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి

ఐ హావ్ ద ఫ్లోర్ ఆఫ్ దౌజ్ ఐఎమ్ నాట్ ఇల్డింగ్ ఐఎమ్ నాట్ ఇల్డింగ్ అధ్యక్ష నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫనైజేషన్ అన్న పదం వాడే కృష్ణ గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులం లో సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు ఈ హాస్ టు విత్డ్రా దట్ స్టేట్మెంట్ ఐఎమ్ ఐఎమ్ ప్రొటెస్టింగ్ ఆన్ దిస్ అధ్యక్ష మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గాడ్ ద వన్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లిమ్స్ బిలీవ్ మేడ్ ద వరల్డ్ సార్ మీరిచ్చిన డిక్షనరీ సార్ ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ అరే ఆయన లేదు లేవనెత్తారు నేను లేవనెత్తా ఐ వాట్ రైట్ టు ఆన్సర్ ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి

రామ్ గోపాల్ రెడ్డి గారు ఎందుకు కూర్చోండి మీ సీట్ లో మీ సీట్లో కూర్చోండి కూర్చోండి మీ సీట్ లో చర్చ పెట్టినప్పుడు మాధవ్ గారు మాధవ్ గారు చेर టైం ఇవ్వలేదు మేమ మీరు ఆ రోజు పారిపేర్ బయడి పారిపేర్ ఆ తలుపు నుంచి పారిపేర్ గుర్తు పెట్టుకున్నావ్ ఆక్ అవుట్ చర్చ జరగాలి కట్టుకొలట్ చర్చకి ఆ తలుపు నుంచి పారిపేర్ మీరు ఆ రోజు మీరు అడిగారు ఆ రోజు లోకేష్ గారు మీరు ఒక్క నిష అధ్యక్ష అధ్యక్ష ఒక్క నిష ఒక నిష అధ్యక్ష ఎవరు చెప్పారు ఎవరు చెప్పినా మీరు చెయ్యి చెప్పండి మీరు మీరు మాట్లాడండి వాళ్ళు కూడా చేయమన్నండి అధ్యక్ష మీరు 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 చేరి చెప్పండి మీరు చెప్పాలన్నా కూడా చేరి చెప్పండి తప్ప దయచేసి కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి వాళ్ళు కూర్చోండి మేము కూర్చుంటే మేము కూర్చుంటే వాళ్ళు కూర్చో ఇదే పట్టింపు కూర్చోండి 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 రాంగోపాల్ రెడ్డి గారు మీరు సభలో మీ ప్రవర్తన బాధ రాంగోపాల్ రెడ్డి గారు మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు మీరు సభ్యుడిగా ప్రవర్తించట్లా మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు ఏదో మీరు ఒక్క నిషదు చదువుకున్న విద్యుత్ ఉండాలి సభ మరి పాటించాలి చెప్పండి ఒక్క నిమిషం కాదు ఒకరికి చెప్పామంటే అందరూ దాన్ని అన్వయించుకోవాలి ఒక్కొక్కరికి చెప్పరు చెప్పండి సార్ అధ్యక్ష గౌరవ సభ్యులు మారుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష రేషనైజేషన్ ఆఫ్ స్కూల్ నేను మొదటి ప్రశ్నకి లేదని చెప్పాను రెండో ప్రశ్నకి లేదని చెప్పాను మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను వర సభ్యులు సిగ్నటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు మాట్లాడారు మాట్లాడుతూ సాఫర్నైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు అది ఆయన విత్డ్రా చేయాలి ఒక్క నిషాని ఒక్క నిషాని సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయాలి అధ్యక్ష ఎందుకంటే అది హౌస్ నే కాదు ప్రజాధికారి తప్పుదారు పట్టిస్తున్నారు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను ఇంకోటి నేను ఛాలెంజ్ చేశారు మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో నేను చదివి చెప్పాను మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చదివి నేను చెప్పాను మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పమంటే చెప్తాను ఒక ఐదు నిమిషాలు డిక్షనరీ వస్తుంది ఎందుకంటే మా దగ్గర లేదు ఇట్ అలా ఐమను మాట్లాడునేరు ఈ షబీర్ చెప్పాడు సార్ ఈ షబీర్ చెప్పాడు సార్ సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు మీరు మీ సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు నోట్ బ్రేక్ మీరు కంట్రోవర్సీ చేసి బయటికి వెళ్తాం గాని లక్ష కంట్రోవర్సీ చేసి బయటికి వెళ్తాం గాని సభకంటే जास्त సార్ సభక వాక్యూష్ సభకు సంబంధం ఇప్పుడు ఈ క్వశ్చన్ సంబంధం లేనటువంటి విషయం ఆయన అడగకూడదు మనం దానికి సమాధానం చెప్పాలని అవసరం గవర్నమెంట్ కూడా లేదు సార్ అధ్యక్ష మాట్లాడుతున్నా ఒక్క నిమిషం ఒక్క నిషం అధ్యక్ష అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి అధ్యక్ష హౌస్ లోకి వచ్చినప్పుడు అసలు దక్షిణ భారతదేశంలో ఎన్ఈపీ అమలు చేసింది గత ప్రభుత్వం సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు మేం కాదండి తిప్పి ఇప్పుడు సాఫర్నైజేషన్ ఆఫ్ కరీకులం అంటారు అధ్యక్ష అధ్యక్ష ఇది ఎంతవరకు కరెక్ట్ అండి ఇది అందుకే గౌరవ సభ్యులు షుడ్ విత్డ్రా దట్ స్టేట్మెంట్ అధ్యక్ష జనరల్గా హౌస్కు మేము ఒప్పుకోట్లేదు అధ్యక్ష ఈ టు విత్డ్రా దట్ స్టేట్మెంట్ ఎలాంటి సెకండ్ థాట్ మాట్లాడలేదు అధ్యక్షుడు అధ్యక్ష ఒక్క అధ్యక్ష నేను క్లారిఫికేషన్ మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేస్తారో ఉంది నేను కూటమి ఏంటి సార్ మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం ఇచ్చారు నేను చెప్పాను కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నాను ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటంటే ముందర మీ సభ్యుడిని అడగండి అప్పుడు నేను సమాధానం సమాధానాలు గాడ్ ద సుప్రీం బీయింగ్ వర్షిప్డ్ ఇన్ డిఫరెంట్ రిలీజియస్ ప్రాక్టీసెస్ ఎంఫసైజింగ్ యూనివర్సల్ క్రియేటర్ ఆర్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష ఇది ఒక్క మతాన్ని కించపరిచే విధంగా ఇవ్వలేదు అధ్యక్ష మేము ఎక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్గా మేము తీసుకెళ్తున్నాం మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం మీరు కావాలని సాఫరనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసిన తీసుకొచ్చారు ఐఎం ఐఎమ్ అబ్జెక్టింగ్ టు దట్ ఐఎమ్ నాట్ యాక్సెప్టింగ్ దట్ యూ హ్యావ్ టు విత్డ్రాభ్యుడు షుడ్ స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు విత్డ్రా ఏంటిది అధ్యక్ష కూర్చోండి ఏదంటే అది మనం ఆలోచన అనుకుంటే ఎట్లా కుదురుతుంది ప్రశ్నకు సంబంధం లేనటువంటి ఉప ప్రశ్న అడగటం దాన్ని కాంట్రవర్సీ చేసుకోవటం మంచిది కాదు ప్లీజ్ ప్లీజ్ మంచి గారు ఒకసారి కూర్చో ఎల్వాపి గారు ఏంటి దాని ఏం చెప్తారు సార్ ప్రశ్న సమాధానం ప్రశ్న ఏంటి అని అడుగుతుంది

క్వశ్చన్ ఇప్పుడు ఆయన చెప్పిన వస్తారు ఆ ప్రశ్నతో సంబంధం లేకుండా ఆయన కొత్తగా ఒక విషయాన్ని లేవనెత్తాడు ఆయన విషయాన్ని కొత్తగా లేవనెత్తాడు అది సమ్మతి కాదని చేరి చెప్పినా సరిపోయేది లేదు మంత్రి గారు వచ్చి దాని సంబంధించి ఇప్పుడు చేస్తారు అది ఈ సంవత్సరం కాదు గత ప్రభుత్వంలోనే మ్యూజియన్ పాలసీని తీసుకొని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంట్రొడ్యూస్ చేసింది దాన్ని అవలంబించడానికి రాష్ట్రాలకు వచ్చి అవకాశాలు ఇచ్చింది ఆ రాష్ట్రం ఉన్న కాలమాన పరిస్థితుల ప్రకారం అక్కడ ఉన్న సందర్భాల ప్రకారము అక్కడ ఉన్న ప్రజల తాలూకు మనోభావాల ప్రకారము ఆ కార్యక్రమాన్ని చేస్తుంది అదే అదేది మాట్లాడితే మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వచ్చి మీరు పారి పారిపోలే ఆ రోజు మీరు వచ్చి మార్చి పెట్టి మమ్మల్ని అవమానం పట్టి మమ్మల్ని వచ్చి మెదపెట్టి బయటకు గెండించిన ఏర్పాటు చేశారు అది చేయలేక మేము వచ్చి ఆ రోజు వచ్చి చెప్పి మేము వాకౌట్ చేస్తాం ఇది మంచి సాంప్రదాయం కాదన్నా మా చైర్మన్ గారిని యాక్చువల్గా మీ చైర్మన్ గారిని అవ్వాలి వచ్చి మేము అనాలి సార్ ఇదేంటి సాంప్రదాయం అని అయినా సబ్మేదన గౌరవంతో మేమే సబ్మేదన గౌరవంతో వచ్చి ఆ రోజు మేము బయటికి వెళ్ళాం ఆ రోజు బయటికి వెళ్ళాం సబ్మేదన గౌరవంతో మేము వెళ్ళాం ఇలా అది ఆ నేను దాన్ని కొన్ని నేను సమాధానం ఉంది కానీ వెళ్తాం దేవుడు దేవుడు దేవుడి గురించి మతాల గురించి చెప్తాను అన్ని మతాలు ఈ భారతదేశం అందరూ లౌకికవాదాలు అందరూ సమానం హిందూ కావాలి ముస్లిం కావాలి క్రిస్టియన్ కావాలి సిక్కు కావాలి అందరూ కావాలి ఎవరికి ఏ విధమైన సందేహం లేదు ఎవరికి ఏ విధమైన అందులో దురాభప్రాయం లేదు ఏ విధమైన ఆలోచన లేదు అందులో దానికి సంబంధించి ఉండండి మీరు బైడ్ ఎవరికి తెలుసు చెప్పారు గవర్నమెంట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఈ సభ సభలో వారు గౌరవం ఉండాలి మనము గౌరవం ఉండాలి దయచేసి అపార్థం చేసుకోకండి అందరూ గౌరవం మన గౌరవాన్ని మనం పెంచుకునే సభ ఇది ఒకరిని ఒకరు పోటీలకు వచ్చింది కాదు ఇక్కడ ఇక్కడ మా ఇక్కడ లోకేష్ గారికినో రవీంద్రబాబు గారికి ఉన్న ఇద్దరు ఉన్న పరస్పర వైరుధ్యం కాదు ఇది వైరుధ్యం కాదు మీ అభిప్రాయం మీది ఆయన అభిప్రాయం ఆంది ప్రభుత్వం ద్వారా గతాన ప్రభుత్వాన్ని అవన్నీ చేసుకోవాలి దయచేసి సమయం పాటించండి ఆయన అడుగుతుంది పాలసీస్తా ఉంది మీరు అమలు జరుపుతున్నా లేదా మీరు అది గత ప్రభుత్వం వచ్చింది దాన్ని గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఆ నిర్ణయాలు ఏమి లోపాలు ఉన్నాయి లేదు కొత్తగా ఉన్నాయి ఇది సంబంధం లేదు లేదు ఈ ప్రశ్నకి సంబంధం లేదు దీన్ని సమాధానం చెప్పం ప్రసిద్ధ రూపం రండి అంటే ఆ రకంగా రేపు బాబు గారు వస్తారు అప్పుడు సమాధానం చెప్పండి వారు దానికి ఒక దయచేసి ఒక్క విషయం ఒక సెకండ్ దయచేసి ఏదైనా వారు చెప్పింది కానీ మీరు చెప్పింది కానీ ఏదైనా ఉంటే ఒకసారి కూర్చోబెట్టి తను కూర్చోబెట్టి మాట్లాడి అయితే రికార్డు తొలగించండి లేదు మీకు రికార్డు తొలగించే పరిస్థితి ఉంటే మీరు తొలగించుకోండి ఎవరికి అభ్యంతరం లేదు తొలగిస్తారని రికార్డు చూసి తొలగిస్తారని తొలగించండి అని